The <laughs> cat ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ బాగున్నారా ఫ్రెండ్స్ మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను మీరు ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి లేక వీడియోలకి వెళ్దాం ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్ టమాటా ధరలు అనేది ఇప్పుడు కొద్దిగా రోజు రోజు కొంచెం కొంచెం పెరుగుతూ ఉన్నాయి అలాగే ఎంతవరకు ఉన్నాయి ధరలు అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం తెలుసుకునే ముందు వచ్చిన రిక్వెస్ట్ ఫ్రెండ్స్ మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇకపోతే కనుక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్ మీరు ఇచ్చే లైక్ వల్ల చాలా సపోర్ట్ ఇచ్చిన వాళ్ళతో నా వీడియో ఇంకొంతమంది చూడడానికి అయితే అవకాశం ఉంటుంది అలాగే ఫస్ట్ హెండ్ మన చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే మన గెంసంలో క్లిక్ చేసా దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా తిరుపతి మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు ఈ తిరుపతి మార్కెట్లో సాయంత్రం అయితే సరుకు దిగుతుంది ఫ్రెండ్స్ నైట్ అయితే ధరలు దిగితే తెల్లవారుదాము అక్కడ ఉండేవాళ్ళు తీసి ఉంటారు అనమాట అలాగే ఈరోజు వచ్చిందిను మంగళవారము నాలుగో తారీఖున ఈ తిరుపతి మార్కెట్లో మా ముప్పై కిలోల బాక్స్ త్రీ కాయలు నాసకాయలు పొడికాయలు అనుకోవాలి టమాటా చూసుకుంటే కనుక నూట యాభై నుంచి రెండు వందలు రెండు వందల యాభై టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందలు మూడు వందల యాభై నాలుగు వందలు అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ ఫస్ట్ క్వాలిటీ ముప్పై కిలోల బాక్సు తిరుపతి మార్కెట్లో నాలుగు వందల నుంచి ఐదు వందలు ఆరు వందలు ఏడు వందలు ఏడు వందల యాభై అయితే టాప్ రేట్లో నిలిచింది ఫ్రెండ్స్ చూసారు కదా ఈరోజు టమాటో ధరలు ఎలా ఉన్నాయి తిరుపతిలో